Nandyal జిల్లా ఆత్మకూరు మండల పరిధిలో మెంథా తుఫాన్ కారణంగా భారీ వర్షం కురుస్తుంది. నల్లమల్ల అటవీ ప్రాంతంలో కురిసిన వర్షానికి సిద్దాపురం చెరువు నుండి అలుగు ద్వారా కర్నూలు గుంటూరు జాతీయ రహదారిపై నీరు ప్రవహిస్తుంది. దీంతో పోలీసులు అప్రమత్తమై కర్నూలు నుండి ఆత్మకూరు మీదుగా srisailam, విజయవాడ, గుంటూరు వెళ్లే వాహనాలను నిలిపివేశారు. కర్నూలు నుండి వచ్చే వాహనాలను ఆత్మకూరు మీదుగా నంద్యాల, గిద్దలూరు మీదుగా వాహనాలను దారి మళ్లించారు. సిద్దాపురం అలుగు వద్ద పోలీసులు వాహనాలు వెళ్లకుండా బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఇంతసేపు కాదబ్బా వీడియో తీసేది తీస్తే. ఎట్రా నారాయణ రెడ్డి బ్యాక్ రా.